Welcome to Today News. నేడు ఉదయం తొమ్మిది గంటలకు warangal నగరంలోని పోచంమైదాన్ సర్కిల్ రోడ్లో భద్రతపై ర్యాలీ మరియు అవగాహన సదస్సును నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా warangal జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్, warangal జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి విబి నిర్మలా గీతాంబ, warangal police commissioner Sanpreet Singh I P S, D C P Dhara Kavitha I P S, Warangal జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి ఎం సాయి కుమార్, warangal జిల్లా bar president V Sudheer, Matwada A C P, traffic A C P మరియు ఆర్టీఓ అధికారులు పాల్గొన్నారు. పెద్ద ఎత్తున హాజరైన విద్యార్థులతో పాటుగా వివిధ సామాజిక సేవా సంస్థల సభ్యులు, ప్రజలు, అధికారులు అందరితో రోడ్డు భద్రతా ప్రమాణం చేయించారు. అనంతరం హెల్మెట్ ధరించని వారికి, వాహనదారులకి పూలను అందజేస్తూ రోడ్డు భద్రత పాటించాలని సూచించారు. ప్లకార్డులను పట్టుకుని విద్యార్థులు అనంతరం ర్యాలీ కూడా నిర్వహించారు.
తెలివైన పౌరుడిగా ఉంటానని, సురక్షితమైన సమాజం కోసం బాధ్యతాయుతమైన రహదారి వినియోగదారుడిగా ఉంటానని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. ముఖ్యంగా మైనర్స్ గా ఉన్న వాళ్ళ పిల్లలకి, మైనర్ మైనర్ ఏజ్ లో ఉన్న వాళ్ళకి, అంటే పద్దెనిమిది సంవత్సరాలు కంప్లీట్ కాని వాళ్ళ పిల్లలకి తల్లిదండ్రులు ఎటువంటి వెహికల్స్ ని ఇవ్వడం అనేది నేరము. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా, లర్నింగ్ లైసెన్స్ లేకుండా, హెల్మెట్ అలాంటివి ప్రికాషన్స్ తీసుకోకుండా వాళ్ళు డ్రైవ్ చేయడం, వెహికల్స్ రోడ్డు మీద చే- రోడ్డు మీద డ్రైవ్ చేసి అటువంటి తల్లిదండ్రులను వాళ్ళ తరఫున ముద్దాయిలుగా ఆ కేసుల్లో ఆ, చూపించడం జరుగుతుంది.
అందరికీ కూడా నమస్కారం. సో ఈ రకంగా roadsafety ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ అవ్వడం అనేది నా ప్రివిలేజ్ గా భావిస్తున్నాను. ఇ- ఇలాంటి అవేర్నెస్ క్యాంపెయిన్స్ అనేవి రెగ్యులర్ గా కండక్ట్ చేయాలి. ఎందుకనంటే roadsafety అనేది not only police or judiciary వీళ్ళ రెస్పాన్సిబిలిటీ కాదు. రోడ్డు మీద మనం రకరకాలుగా పెడస్ట్రియన్స్ గా వెళ్తుంటాము, డ్రైవర్స్ గా వెళ్తుంటాము, అట్లాగే పిలియన్ రైడర్స్ గా రకరకాల రోల్స్ లో మనం వెళ్తాం. వెళ్ళినప్పుడు ఏంటంటే మన ప్రమేయం లేకుండానే కొన్ని జరుగుతుంటాయి. నిన్నే జరిగింది ఒక యాక్సిడెంట్, మీకు చిన్నది చెప్తాను. ఒక స్కూల్ బస్సు వెళ్తుంది. ఆ, ఇద్దరు పెయింటర్స్ వాళ్ళు పని ముగించి లంచ్ చేసుకొని మళ్ళా పనికి వెళ్తున్నారు. పనికి నడుచుకుంటూ వెళ్తున్నారు. ఆ, వెళ్తున్నప్పుడు ఈ school bus driver cell phone చూస్తున్నాడు అనమాట. సడన్ గా వెళ్ళి బ్యాక్ నుంచి హిట్ ఇచ్చాడు. పెయింటర్ అక్కడికక్కడే స్పాట్ డెడ్. వాళ్ళ వైఫ్ కి సడన్ గా ఫోన్ చేసి చెప్తే ఆమెకేం అర్థం కాలేదు. సో ఇక్కడ సెల్ ఫోన్ చూస్తూ డ్రైవర్ నడపడం వల్ల వన్ సెకండ్ కూడా కాదనమాట, అంత స్ప్లిట్ సెకండ్ లో యాక్సిడెంట్ అయింది.
హెల్మెట్ కాదు భారం, అది ప్రాణానికి అది కవచం. సీట్ బెల్ట్ కాదు బంధనం, జీవితానికి అది రక్షణ. వేగం కాదు వీరత్వం. మనం ఏదో స్టైల్ అనుకుంటాం, వేగంగా పోవడం. పిల్లలు ఇవాళ బైకులు, కొత్త కొత్త బైకులు కొంటుంటారు, ఆ పెద్ద పెద్ద బైకులు. ఆ వెనక ఉన్నవాడు ఒక్కసారి బ్రేక్ వేస్తే వెనక ఉన్నవాడు ముందు వాడు ఇద్దరు పడిపోతారు. అలా వేగం ఏదో స్టైల్ గా లేదా ఏదో గొప్పతనంగా ధైర్యంగా, వేగం కాదు వీరత్వం, నియమాలే నిజమైన ధైర్యత్వం. పాటించాలన్నా మనమంతా కలిసి ప్రమాదాలను అరికట్టాలేయన్నా.
మనకు ఏ ఏ సిగ్నల్ పడ్డప్పుడు రోడ్ క్రాస్ చేయాలనేది పెడస్ట్రియన్ కూడా చూసుకోవాలి. మీరు కూడా బీయింగ్ కాలేజ్ స్టూడెంట్స్ ఎప్పుడు రోడ్ కన్ఫ్యూజ్ అవుతుంటారు, చాలా మందికి కన్ఫ్యూజన్ ఉంటుంది. ఎప్పుడు కానీ మనకు అండర్ ప్రెషర్ లైట్ ఉన్నప్పుడు రోడ్ క్రాస్ చేయాలి.
హెల్మెట్ ఖచ్చితంగా చెడిపోతుంది, అలా ఇది ఇది పాడైపోతుంది, హెయిర్ హెయిర్ స్టైల్ మా పాడైపోతుంది అని పెట్టుకోకూడదు, పెట్టుకోకుండా ఉండకూడదు. హెల్మెట్ అనేది ఖచ్చితంగా మీరు పెట్టుకోవాలి, సేఫ్ డ్రైవ్ చేయాలి. వెనకలు కూర్చున్న వాళ్ళు కూడా పెట్టుకోవాలి. చాలా ఇప్పుడు లేడీస్ ముఖ్యంగా పెట్టుకోవాలి, ఎందుకంటే ర్యాష్ డ్రైవింగ్ చేసే వాళ్ళు ఎవరైనా వచ్చి మిమ్మల్ని గుద్దినా మీకు ఆ దెబ్బలు తగల తగులుతాయి, తలకు తగులుతాయి. చాలా రోడ్డు దెబ్బలు చాలా కఠినంగా ఉంటాయి. అదంతా మీకు తెలుసు కదా. ఇందులో మీకు భయాన్ని కలిగించడం కోసం కాదు, భద్రత గురించి. ఖచ్చితంగా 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 హెల్మెట్ పెట్టుకోకుండా రాకూడదు, సరేనా? మీ కుటుంబం కోసం మీరు ఖచ్చితంగా సేఫ్టీ చూసుకోవాలి.
హెల్మెట్ అక్కర్లేదా? ఉందా? ఎందుకు పెట్టుకోలేదు? మరి బండి సీజ్ చేయమంటారా?
కేసు ఏం పెట్టరు, మామూలుగా జస్ట్ అవేర్నెస్ కోసం
ఇప్పుడు బండి రికార్డ్ అవుతుంది, బండి సీజ్ చేస్తే కనపడదు. మళ్ళీ హెల్మెట్ కనపడితే అవుట్.
కాకపోతే జీవితాలు వాడాలి కంపల్సరీ.